సూపర్ స్టార్ మహేష్ బాబు ఇక విరామం లేదంటున్నాడు, విశ్రమించేది లేదని తేల్చేశాడు. నయనతార కూడా హనీమూన్ తర్వాత సెట్లో సినీ సందడే అనేసింది. ఈ ఇద్దరు చేస్తున్న ప్రాజెక్టులకు ఓ లింక్ ఉంది. అదే ఇప్పుడు బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ లో హాట్ టాపిక్ అయ్యింది. మహేష్ కోసం షారుఖ్, బాద్షా కోసం సూపర్ స్టార్ పెద్ద సాహసమే చేయబోతున్నారు.
మహేష్ బాబు ఫ్యామిలీతో వెళ్లిన వెకేషన్ ట్రిప్ ముగిసింది. ఇండియాలో ల్యాండ్ అయిన వెంటనే కామెడీ దాడికి, పాన్ ఇండియా ప్రయోగానికి సిద్ధమవుతాడట. త్రివిక్రమ్ డైలాగ్ వర్షన్ పూర్తి చేసే పనిలో ఉన్నాడట. అసలే కరోనా టైంలో 2 ఏళ్ల కాలం కరిగిపోయింది. సరిలేరు నీకెవ్వరు తర్వాత సర్కారు వారి పాట చేసేందుకు 2 ఇయర్స్ కి పైనే టైం పట్టింది. అందుకే ఈ గ్యాప్ ని బ్యాలెన్స్ చేసేందుకు వేగం పెంచబోతున్నాడు మహేష్. త్రివిక్రమ్ మేకింగ్ లో పాన్ ఇండియా ప్రాజెక్ట్ ఆగడులా కామెడీ రూట్ లో అతడులా యాక్షన్ మోడ్ లో ఉండబోతోందట. అతడు, ఖలేజా రెండింట్లో కూడా త్రివిక్రమ్ కామెడీ యాక్షన్ ని బ్యాలెన్స్ చేశాడు. ఇప్పుడు మూడో ప్రాజెక్టులో అదే పని చేయబోతున్నాడు. అంతా సిద్ధం. డైలాగ్ వర్షన్ రెడీ అవుతోందట. జూలైలోనే షూటింగ్ మొదలు కాబోతోంది. ఆగస్టు నుంచి యాక్షన్ పార్ట్ షూటింగ్ అంటున్నారు. 4 నెలల్లో పార్థో థియేటర్స్ లో దాడి చేస్తాడంటున్నారు. బాలీవుడ్ బాద్షా షారూక్ కి కూడా తన జవాన్ ఫస్ట్ స్కెడ్యూల్ పూర్తి చేసుకున్నాడు. ఇది కేవలం 5 నెలల్లో పూర్తవుతుందట. పఠాన్ పూర్తయింది. ఇక మార్చిలోగా రాజ్ కుమార్ హిరానీ మేకింగ్ లో చేసే డంకీ కూడా పూర్తవుతుందట. జవాన్ తర్వాత డంకీ షూటింగ్ తో బిజీ కాబోతున్నాడు షారుఖ్. ఇక షారుఖ్ 2 సినిమాలకు తెలుగులో మహేష్ బాబు వాయిస్ ఓవర్ చెప్పబోతుంటే సూపర్ స్టార్ మహేష్ బాబు త్రివిక్రమ్ సినిమాకు షారుఖ్ హిందీ వర్షన్ వాయిస్ చెప్పబోతున్నాడట. నయనతార కూడా హనీమూన్ ముగించుకుని జవాన్ షూటింగ్ అంటోంది. తను కూడా పెళ్లి తర్వాత వేగం పెంచేస్తోంది. అటు చిరు మూవీ, ఇటు షారుఖ్ సినిమా, ఇలా వరుసపెట్టి ప్రాజెక్టులతో బిజీ అవుతోంది. ఇక సౌత్ మార్కెట్ కోసం ఇక్కడి దర్శకులని, నటుల్ని తన మూవీలో తీసుకుంటున్న షారూఖ్ ఖాన్ తన ప్రతి పాన్ ఇండియా మూవీకి మహేష్ బాబు వాయిస్ ఓవర్ చెప్పేలా జాగ్రత్త పడుతున్నాడట. అలా ప్రిన్స్ సపోర్ట్తో ఇక్కడ తను, అందుకుగాను మహేష్ 2 పాన్ ఇండియా సినిమాలకు షారూఖ్ వాయిస్ ఓవర్ చెప్పి ప్రిన్స్ కి నార్త్ మార్కెట్లో సాయం చేస్తున్నాడట.